శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది శ్వేతారత్నం గురించి మాట్లాడుకుందామండి. ఈ శ్వేతారత్నం అంటే ఏమిటి, దీని గురించి మనం మొత్తం వివరంగా మాట్లాడుకుందాం. అయితే శ్వేతారత్నం అంటే ఇది వజ్రం అండి. అయితే శ్వేతారత్నం అనేది చాలా బాగుంటుంది. ఇలా రెండు రకాలు ఉంటాయి, శ్వేతరత్నం అనేది, వజ్రం అనేది ఉంటుంది. ఈ వజ్రం లోపట్నే శ్వేతరత్నాలు కూడా లభిస్తాయి మనకు. అయితే మనం ఈ శ్వేతరత్నం పెట్టుకోవడం వల్ల మనకు ఎటువంటి లాభాలు ఉంటాయి, ఎవరెవరు పెట్టుకోవాలి, మనం ఇప్పుడు అన్నీ వివరంగా మాట్లాడుకుంటాం. అయితే మన జాతక చక్రాన్ని ఎవరైతే పరిశీలించి చూస్తారో వాళ్ళ వాళ్ళకు శుక్రగ్రహం పాపగ్రహాలతో ఉన్నదనుకోండి, శుక్రబలం లేక వాళ్ళు చాలా కష్టాలు, ఆర్థిక పరిస్థితులు ఎదురవుతాయి. శుక్రుడు నీచ స్థానంలో ఉన్నా లేదా పాపగ్రహాలతో ఉన్నప్పుడు వాళ్ళకేంటంటే శుక్రబలం లేక వాళ్ళు చాలా బాధపడతారు. అయితే ఎవరి ఎవరి జాతకంలో అయితే శుక్రుడు అనుకూలంగా ఉంటాడో వాళ్ళ జాతకంలో వాళ్ళకు వాహనాలు, మంచి మంచి గృహాలు, ధనము, ధాన్యము, అష్టైశ్వర్యాలు వాళ్ళు లభిస్తారు. ఎందుకంటే అనుభవిస్తారు. ఎందుకనంటే శుక్రుడు అంటేనే భోగాల కారకుడు. మనం ఏదన్నా భోగం అంటే, భోగం అంటే రాజయోగి, రాజభోగి అని ఇలా అంటారు. కాబట్టి ఇప్పుడు మనం భోగాలు అనుభవించాలనుకున్నప్పుడు ఇప్పుడు మనం శ్రీ వెంకటేశ్వర స్వామికి భోగ వెంకటేశ్వర స్వామి అని అంటారు, భోగ శ్రీనివాసుడు అని కూడా అంటారు. అంటే ఆయన భోగాలు అనుభవించుతాడు కాబట్టి భోగ శ్రీనివాసుడు, ఇలా ఆయన చాలా పేర్లు ఉన్నాయి. అయితే ఈ శుక్రబలం ఎవరికైతే జాతకంలో అనుకూలంగా ఉన్నదనుకోండి, వాళ్ళు ఎప్పుడు చూసినా వాళ్ళ వాళ్ళ స్టైల్ మెయింటైన్ చాలా బాగుంటుంది, వాళ్ళు చాలా క్లాస్గా ఉంటారు. కొత్త కొత్త డ్రెస్సులు, కొత్త కొత్త వాహనాలు, కొత్త కొత్త కార్లు, కొత్త కొత్త మంచి మంచి కొత్త గృహాలు ఇలా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మంచి రాజభోగాలు అనుభవిస్తారు. అయితే ఎవరి జాతకంలోనైతే శుక్రుడు నీచ స్థానంలో ఉన్న, పాపగ్రహాలతో ఉన్న, శుక్రబలం లేకున్నా, శుక్రుడు అనుకూలమైన స్థానంలో లేనప్పుడు వాళ్ళు ఏంటంటే దరిద్రంతో బాధపడతారు. ఎప్పటికీ దరిద్రంతో బాధపడతారు. వాళ్ళు ఒక చిన్న బైక్ తీసుకోవాలన్నా కూడా చాలా టైం పడుతుంది అలా అన్నట్టు. అయితే ఇప్పుడు శుక్రుడు అనుకూలమైన స్థానాల్లో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు వేసుకునే వస్త్రాలు, వాళ్ళు అన్ని అన్నిటి లోపల రాజభోగాలు అనుభవిస్తారు. కాబట్టి ఎవరి జాతకంలోనైతే శుక్రుడు అనుకూలంగా లే లేడనుకోండి, వాళ్ళు ఈ శు శుక్రరత్నాన్ని ప్రతి ఒక్కరూ పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కలత్ర దోషం అని అంటారు. కలత్ర దోషం అన్నప్పుడు ఆ శుక్రుడు కాక కలత్ర దోషం, ఇప్పుడు ఆడవాళ్లకు కుజుడు, మగవాళ్లకు శుక్రుడు. కొంతమంది మగవాళ్లకు వివాహం అయితలేదు అనుకునే వాళ్ళు కూడా ఈ శుక్రరత్నాన్ని ధరించవచ్చు.
ఆడవాళ్ళు కూడా మాకు కొంచెం వివాహం అయితే లేదు గురువుగారు అనుకున్నప్పుడు ఈ శుక్రరత్నాన్ని ధరించవచ్చు. తర్వాత కొంతమందికి ఏంటంటే లవ్ అంటే ప్రేమ, అంటే ప్రేమ అంటే ఆకర్షణ. ఈ ఆకర్షణ జరగాలి, మేము ప్రేమించిన వ్యక్తి మాతో ఉండాలి, మేము అనుకూలంగా ఉండాలి, మేము ఆకర్షించుకోవాలి గురువుగారు అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ శ్వేత శుక్ర రత్నాన్ని ధరించాలి. అయితే ఇదేంటంటే ఈ శ్వేత శుక్రరత్నం ప్రతి ఒక్కరూ ధరించవచ్చు. మధ్య వేలికి ధరించండి, ఉంగరం వేలుకు ధరించండి. కావలసిన వాళ్ళు కూడా మాకు ఫోన్ చేయండి, మేము పంపిస్తాము. మళ్ళీ ఇంకొకటి అండి, మేము జీవితంలో ఎదుగుతలేము అని అన్నప్పుడు మీకు లక్ష్మీ కటాక్షం లేదు అంటే శుక్రగ్రహానికి సంబంధించిన అధిదేవత ఎవరంటే లక్ష్మీదేవి. మీకు లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉండాలి అనుకునే వాళ్ళు కూడా మీరు ఈ శ్వేత శుక్రరత్నాన్ని ధరించండి. అయితే ఇంకొకటి, అయితే శ్వేత శుక్ర శుక్రరత్నాన్ని అందరు ధరించవచ్చా అంటే అందరు ధరించవచ్చు, ఏం పర్వాలేదు. ఒక తులరాశి వాళ్ళు, తర్వాత మళ్ళీ తులారాశి, తర్వాత వృషభ రాశి వాళ్ళు, శుక్రమాదశ నడిచే వాళ్ళు, వీళ్ళే కాదండి ధరించవలసింది, ప్రతి ఒక్కరూ ధరించవచ్చు. ఎందుకంటే అమ్మవారి కటాక్షం అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అనుకునే ప్రతి ఒక్క మనిషి, ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, మేము చేసే వ్యాపారంలో ఆకర్షించుకోవాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్క వాళ్ళు మీరు శు శ్వేత శుక్రరత్నాన్ని ధరించండి. అయితే శ్వేత శు శుక్రరత్నం ఎలా ఉంటుందో అని ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద మొత్తం చూపిస్తాను, చూడండి. ఇదండి శ్వేత శుక్రరత్నం. అయితే శ్వేత శు శుక్రరత్నం అనేది మనకు లక్షలల్లో ఉంటాయి, కోట్లల్లో ఉంటాయి, మామూలుగా కూడా ఉంటాయి. అయితే అన్నీ మనకు అంటే క్వాలిటీ కొంచెం క్వాలిటీ మారిన కొద్దీ లక్షలల్లో ఉంటాయి, కోట్లల్లో ఉంటాయి. డెబ్బై కోట్లు, ఎనభై కోట్లు ఇట్లా ఉంటాయి. తర్వాత పది కోట్లు, కోటి రూపాయలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు, యాభై లక్షలు, కోటి లక్ష రూపాయలు ఇలా ఉంటాయి. కానీ మన దగ్గర మీకు ఏంటంటే మీకు అందుబాటులో మీకు తక్కువ రేట్లకే మనం పంపిస్తామండి శ్వేత శుక్రరత్నం. కావాల్సిన వాళ్ళు మీరు స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను ఇస్తాను ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు మీ ఇంటికి కొరియర్ ద్వారా పంపిస్తానండి. చూడండి శ్వేత శుక్రరత్నం ఇది ఇది బయట బాగుంటుంది, కానీ ఇప్పుడు మనకు ఇది కనబడతలేదు, చూసుకోండి. అయితే వివాహం అయితే లేదు అనుకునే అబ్బాయిలు కూడా ఇది పెట్టుకోవచ్చు. తర్వాత మాకు జీవితంలో ఎదగాలి గురువుగారు, మేము ఎదగాలి, మేము సక్సెస్ కొట్టాలి, మేము జీవితంలో అన్నిట్లో మేము సక్సెస్ ఉండాలనుకునే వాళ్ళు ఈ శ్వేత శుక్రరత్నాన్ని ప్రతి ఒక్కరు ధరించండి. లాకెట్ రూపంలో ధరించినప్పుడు ఇక్కడ ఉండాలండి. ఇప్పుడు లాకెట్ ధరించుతున్నప్పుడు ఇలా ఇలా కనపడితే చాలా మంచిది ఇది. ఎందుకంటే ఇలా మీరు లాకెట్ చేసి మెడలు వేసుకోండి. తర్వాత మీరు ఒకవేళ ఈ శ్వేత శుక్రరత్నాన్ని ఉంగుర వేలు ధరించాలంటే మధ్య వేలు ధరించండి, ఉంగుర వేలు ధరించండి. మీరు ఏ ఏ పనిలైనా కూడా సక్సెస్ అనేది మీతో ఉంటుంది. ఎందుకంటే ఈ శ్వేత శుక్రరత్నానికి అధిపతి ఎవరంటే, దేవత ఎవరని అంటే లక్ష్మీదేవి. లక్ష్మీ అనుగ్రహం ఉండాలి అనుకునే వాళ్ళు ఈ డైమండ్ ధరించండి, ఈ శ్వేత శుక్రరత్నాన్ని ధరించండి. మేము లక్షలు కోట్లు కాకుండా మీకు చాలా తక్కువ రేట్లకే, హోల్సేల్ ప్రైస్కే మేము పంపిస్తాము. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఫోన్ చేయండి. ఫోన్ చేసి అందరూ ధరించండి. ఈ శ్వేత శుక్రరత్నానికి మళ్ళీ నేను వీడియోలు పెడుతూనే ఉంటాను, చూడండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలు.